హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ మేతి మటర్ పులావ్ అండి. సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది మనకి వంట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి రైతా కాంబినేషన్ కూడా బాగుంటుంది. కర్రీస్ అయినా పర్లేదు, ఉట్టిదైనా కూడా పర్లేదండి, అంత బాగుంటుంది. ముందుగా మెంతి ఆకులు వస్తాయి కదండి, పెద్ద మెంతి ఆకు అంటారు కదా, వాటిని తీసేసుకొని ఒక 4 కట్టలు తీసేసుకొని ఉట్టి ఆకులన్నీ కట్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత బఠానీలు కూడా ఉండాలండి దీనికి, పచ్చి బఠానీలు. దానికి ఒక కప్పు యూస్ చేసేసుకుంటే మనకి బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి నేను కారం బట్టి ఒక 4-5 తీసేసుకొని, ఒక ఎల్లిపాయలండి, ఎల్లిపాయ ఒక గడ్డ వస్తుంది కదా, అవన్నీ ఒలిచి పెట్టేసేసుకోండి. వేసుకొని 2 పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ కట్ దంచుకోవాలండి. మిక్సీలో వేస్తే మళ్ళీ పేస్ట్ పేస్ట్ అవుతుంది కదా, కొంచెం కచ్చా పచ్చాగా బాగా దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా దంచి వేస్తే దంచేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి మనకు రైస్కి ఒక బౌల్ పెట్టేసేసుకొని అందులో కొంచెం నూనె వేసి ఒకటి కానీ ఒక రెండు కానీ 2 స్పూన్లు కానీ నెయ్యి వేసేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, ఒక 2 ఇలాచీలు, తర్వాత బే లీఫ్ వేసేసుకోండి. బిర్యానీ ఆకు వస్తుంది కదా, అది వేసేసుకొని ఒక ఆనియన్స్, పెద్ద ఆనియన్ అండి ఇది, మీరు చిన్నవైతే 2 కట్ చేసుకొని పొడ పొడగా వేసుకోండి. వేసుకొని కాస్త ఫ్రై చేయాలి. ఫ్రై చేసేసిన తర్వాత ఇందులో మనము దంచి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్, అది వేసేసేయాలి. వేసేసి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. చేసుకొని అందులోనే చూడండి, అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఫస్ట్. తర్వాత అందులోనే మనం చిన్నగా కట్ చేసేసుకొని మెంతాకు, మరి పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదండి, చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. బాగా వాష్ చేసేసుకున్న తర్వాతే వేయాలండి. వేసేసి కొంచెం అందులో ఆయిల్లో ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది మెంతాకు. తర్వాత బఠానీలు ఉంటాయి కదండి, బఠానీలు కొంచెం సేపుకే ఉడికిపోతాయి కాబట్టి అంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మెంతాకు కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించేసేసుకొని మనం ఒక కప్పు బఠానీలు వేసానండి. ఇది 500 గ్రామ్స్ రైస్. ముందే రైస్ మరి బాస్మతి అయితే బాస్మతి పెట్టుకోండి, లేదా నార్మల్ రైస్ అయినా పర్లేదు. నార్మల్ రైస్ అయినా చాలా బాగుంటుంది బాస్మతి కన్నా. తర్వాత అందులో సాల్ట్ తగినంత వేసేసుకొని కొంచెం ఫ్రై అయిపోయాక నేను ఒక కప్పు రైస్ అంటే 2 కప్స్ వాటర్ వేస్తున్నాను, నార్మల్ రైస్ కాబట్టి సోనా మసూరి వేసేసుకొని మేము ముందే సాల్ట్ చూసుకోండి ఒకసారి. నీళ్ళు బాయిల్ అయినాక రైస్ వేసేసుకోండి. సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుంది. దీంట్లోకి పెరుగు రైతా, ఆనియన్ రైతా వేసేసుకొని కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, రైసెస్ ఉడికిపోతుంది కదా, వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేటప్పుడు సిమ్లో పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. 10 to 12 minutes అండి. వాటర్ని అబ్జర్వ్ అయ్యి కొంచెం వెట్టుంది అన్నప్పుడు మనము మూత పెట్టేసి ఒక 12 మినిట్స్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. బాగా పొడి పొడిగా వస్తుంది రైసు. దీంట్లోకి పెరుగు పచ్చడి వేసుకొని తినండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.